హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు పునీత్ వాళ్ళ అన్నయ్య అయితే వస్తున్నాడు, అంటే మా బావగారు వాళ్ళు అనమాట. సో ఈరోజు లంచ్లోకి అయితే pulao rice and chicken curry చేస్తున్నాము. నేను వెళ్ళకే దాదాపు 2 మంత్స్ అయినట్టుందండి, ఎటు జర్నీ చేయట్లేదు మ్యాక్సిమం. కుకింగ్ అయితే అయిపోయిందండి. ఫస్ట్ పిల్లలకైతే పెట్టేసాము, వాళ్ళు తిన్న తర్వాత మేము కూడా తినేసామన్నమాట. నేను వేసుకున్న ట్యాబ్లెట్స్ ఉంటే అవి కూడా వేసేసుకున్నాను. నెక్స్ట్ ఇక వీళ్ళిద్దరు ఇట్లాగా ఆడుతున్నారనమాట. మా చిన్నోడు టాయ్స్తో ఆడటం మానేశాడు మ్యాక్సిమం. వాళ్ళ అన్నయ్య బొమ్మలతో ఆడుతున్నాడని చెప్పేసి వాడికి అదే బొమ్మ కావాలని అరుస్తున్నాడు. ఒక్కోసారి బాగానే ఉంటున్నాడు అనమాట ఆడిపిస్తూ. ఇంకా కొంచెం పెద్ద అయితే ఇద్దరు కలిసి ఆడుకుంటారు. పిల్లలు ఫ్రూట్స్ తిన్నాక కాసేపు అయితే అట్లా ఆడుకుంటున్నారనమాట. ఇంకా మా బావగారు వాళ్ళు స్టార్ట్ అవుతామని చెప్పారు. సో నేను డ్రింక్ అయితే ఇచ్చేసాను వాళ్ళకి. సో పునీత్ని బాయ్ చెప్పమంటే చెప్తున్నాడు అనమాట, వాళ్ళ అన్న కూడా బాయ్ చెప్తున్నాడు అనమాట. సో వెళ్ళే ముందు పునీత్ని ఒక రౌండ్ వేసి రమ్మని చెప్పేసి అన్నదనమాట మా సిస్టరు. సో పునీత్ని ఒక రౌండ్ తీసుకెళ్ళడానికి అయితే బైక్ స్టార్ట్ చేశారు. ఈ గ్యాప్లో లోహన్ అయితే ఒకటే ఏడుపు ఏడ్చాడండి, వాళ్ళ డాడీ ఎక్కడికో వెళ్ళిపోతున్నారని చెప్పేసి. పునీత్ వచ్చాక లోహన్ వాళ్ళు అయితే వెళ్ళిపోయారండి. వాళ్ళు వెళ్ళిపోతుంటే పునీత్ ఏడుస్తున్నారనమాట వెళ్ళిపోతున్నారని. వాళ్ళు వెళ్ళిపోయిన కాసేపటికి మా పునీత్ అయితే పడుకున్నాడు. పడుకొని లేచాక ఆరెంజ్ అయితే తింటున్నాడు అనమాట. సో ఈవినింగ్ టైంలో నేను అది కెలాగ్స్ మల్టీగ్రెయిన్ అయితే పెడతాను. అది ఇక్కడ దొరకలేదని చెప్పేసి ఐరన్ ఫ్లేక్స్ ఉంటే అవి తీసుకున్నాను అనమాట. అవి పాలల్లో కలిపి పెడతాను. ఇది కొంచెం స్వీట్ లేదు, అందుకే పటిక బెల్లం కూడా యాడ్ చేశాను.
ఇదైతే కొంచెం ఇష్టంగానే తింటాడండి, ఎందుకంటే అతనికి స్వీట్ ఇష్టం కాబట్టి ఎలా ఉన్నా తినేస్తాడనమాట మా వాడు. పక్కింటి పిల్లలు వస్తే వాళ్ళతో ఆడుకుంటా ఇట్లా మా సిస్టర్ అయితే తినిపిస్తుంది అనమాట. ఖాళీగా ఎప్పుడూ ఉండడండి, ఏదో ఒకటి యాక్టివిటీస్ చేస్తూనే ఉంటాడనమాట. సో అనుకోకుండా అదే రోజు మా చిన్నాన్న వాళ్ళు అయితే వస్తానని చెప్పారు. ఆ నెక్స్ట్ డే మా సవు హైదరాబాద్ వెళ్ళిపోతుంది అనమాట. సో బుడ్డోడు కోసం అయితే నైట్ వచ్చారు, పనులన్నీ చూసుకొని కాసేపు అయితే ఆడుకున్నాడు అనమాట. ఇక అట్లాగా మా చిన్నమ్మ ఆడిస్తుంది. డాన్స్ వేయమంటే దగ్గరకు వచ్చి మరీ వేస్తున్నాడు అనమాట, లేకపోతే ఆ సంచి ఎక్కి మరీ వేస్తున్నాడు డాన్స్. కాసేపు బాల్ ఆట కూడా ఆడుకున్నాడు అనమాట. ఫుల్ రెయిన్ అండి, అసలు వెళ్దామంటే. రెయిన్ తగ్గాక వెళ్ళారనమాట. వెళ్ళేసరికి 10:30 అయినట్టుంది. సో వచ్చారని చెప్పేసి మళ్ళీ మేము చికెన్ అయితే తెప్పించి పలావ్ రైస్ అయితే చేశాను అనమాట డిన్నర్లోకి. పవర్ అయితే పోయింది. పునీత్ ఏడుస్తున్నారని చెప్పేసి ఉయ్యాల్లో వేస్తే పడుకున్నారనమాట. వర్షం తగ్గాక వెళ్ళిపోయారు. Please do subscribe. Thank you.